హాయ్ ఫ్రెండ్స్, నేను మీ సత్యాను. ఈరోజు నేను మోదకాలండి, దేవుడికి కావాల్సిన కుడుములు చేస్తున్నాను, చేసి చూపిస్తున్నాను. రేపు వినాయక చవితి కదా, అందుకని ముందుగా నువ్వుపప్పు చిన్న గిన్నెతో నువ్వుపప్పు వేసుకున్నాను, వేయించుకొని పక్కన పెట్టుకోవాలండి. అదే పెనంలో కొద్దిగా నెయ్యి వేసుకొని జీడిపప్పు కూడా వేయించుకోవాలి. జీడిపప్పు కొద్దిగా వేయించుకోండి. అవి వేగాక తీసి అవి పక్కన తీసి కిస్మిస్ పళ్ళు అంటే ఎండు ద్రాక్ష అవి కూడా వేయించి తీసుకోవాలండి పక్కకి. అదే దాంట్లో కొబ్బరి కూర కూడా వేయించేసుకొని తీసుకోవాలండి కప్పుడు. అదే కప్పుతోటి చిన్న కప్పుతో బెల్లం కొద్దిగా నీళ్ళు వేసి మరగనివ్వాలండి. అందులోనే మనం ఈ వేయించిన నువ్వుపప్పు, కిస్మిస్ పళ్ళు, జీడిపప్పు, కొబ్బరికూర అన్నీ అందులోనే వేసుకోవాలి. బెల్లం కరిగిన నీళ్ళు వేసుకోవాలి. అందులోనే అన్నీ కలిపేసుకోవాలండి. అటుకులండి, ఒకప్పుడు అటుకులు అందులోనే కలిపేసుకోవాలి. కలిపేసుకొని కొద్దిగా ఒక చుక్క నీళ్ళు వేసుకొని కలుపుకోండి, ఎందుకంటే అటుకులు నానతాయి కాబట్టి బాగుంటుంది. ఇంకా అవి తీసి పక్కన పెట్టేసుకోండి. మనం పిండి ఉడకబెట్టడానికి ఒక గ్లాసున్నర నీళ్ళండి, అంటే కాఫీ గ్లాస్ తోటి నేను కొలత చేసుకున్నాను. అందులోనే బెల్లం, కొద్దిగా నెయ్యి, చిన్న రాళ్ళ ఉప్పు వేసుకోవాలండి టేస్ట్కి. అవి నీళ్ళు మరిగాక అదే గ్లాస్తో పిండి కూడా వేసుకొని కలిపేసుకోవాలి. ఇలా కలిపేసుకొని బాగా ఉండలు లేకుండా కలిపేసుకొని ఒక్క నిమిషం మూత పెట్టుకోండి. ఆవిరి బయటకు వస్తుంటుంది. ఆవిరి వస్తే అప్పుడు ఉడుకుతున్నట్టు పిండి ఇలా బాగా తీసి చల్లారబెట్టుకోండి. ఆ పిండిని ఇలా మెత్తగా మెదాయించుకొని ఇలాగా డొప్పలా చేసుకొని అందులో మనం ఈ అటుకులు పంచ ఇది అలాగా మనం దగ్గర నొక్కేసుకొని మోదకాల మోడల్లో చేసుకోవడమేనండి. స్టఫింగ్ పెట్టుకోవడమే. ఇలా స్టఫింగ్ పెట్టుకోవాలండి. పంచకజ్జ ఇలా పంచకజ్జాలు మొత్తం అందులో పెట్టేసుకొని మనం మోదకాల మోడల్లో స్టఫింగ్ పెట్టుకోవాలండి. స్టఫింగ్లా చేసుకోండి. స్టఫింగ్లా చేసుకొని ఒక కన్నాల జల్లెడలో కానీ మనకి ప్లేట్లో కానీ నెయ్యి రాసుకొని ఆ మోదకాలు అందులో పెట్టుకొని ఆవిరి మీద ఉడకాలండి. మనకి ఆవిరి మీద ఉడికేసి చూసారా, ఇలా పెట్టుకొని నెయ్యి రాసుకోవాలండి. అడుగున ప్లేట్కి నెయ్యి రాసుకోవాలి. ప్లేట్ అయితే ప్లేటు, నేనైతే కన్నాల జల్లెడ తీసుకున్నాను నేను. ఇలా ఒక పెనంలో నీళ్ళు వేసుకొని దాని మీద స్టాండ్ పెట్టుకొని దాంట్లో ఇది మీద పెట్టుకొని దీనికి మూత పెట్టుకొని ఒక 10 నిమిషాలు ఉడకనివ్వాలండి. ఉడికితే అప్పుడు పంచకజ్జాలు మోదకాలు రెడీ అయిపోతాయి. అంతేనండి, వినాయకుడి ఇష్టమైంది పంచకజ్జాలు మోదకాలు. మీరు ట్రై చేయండి. Thank you. Subscribe చేయండి, లైక్ కొట్టండి, కామెంట్ పెట్టండి. బై. మీరు చేసుకొని మీకు ఎలా ఉందో నా కామెంట్ సెక్షన్లో పెట్టండి, మీకు ఎలాగొచ్చాయో. Thank you.